Hi, welcome to Vantala Bandi. ఇన్ని రోజులు వీడియోలు తీయలేదు, కొంచెం వీలు పడక వీడియోలు తీయలేదు. ఈ రోజు అయితే వీడియో తీసినాము. ఏం వీడియో అంటే, మేము బావి దగ్గర మైసమ్మ పండుగ చేసినాం, మైసమ్మకి యాటను కోసినాము. ఇంటికి వచ్చిన చుట్టాలందరికీ దావత్ ఇవ్వబోతున్నా. ఇవాళ దావత్ ఉన్నది ఫుల్ బాటిల్ గొర్రె పొడేలు కూర. ఈరోజు అయితే అమ్మవారు మైసమ్మకి అయితే గుడిని ఉదిచ్చినాము. గుడికి మంచిగా అలంకరణ చేసి ఓ గుమ్మడికాయ కొట్టి నైవేద్యం పెట్టి అగరబత్తులు ముట్టించి దీపం ముట్టించి గొర్రె పిల్లలు జట్ల బట్టి యాటను కోసినాము.
రాయి.
10 కిలోల మటన్ వండుతాను. కొద్దిగా నూనె పోయి ఉల్లిగడ్డలు వేస్తాను. గోలేదాకా కలపాలి.
ఉల్లిగడ్డ గోలింది, మిరపకాయలు వేస్తాను. కొంచెం కలబెట్టాలి. కొత్తిమీర, ఉల్లిగడ్డ మిరపకాయ గోలింది, పసుపు వేస్తాను, అల్లం వేస్తాను. అన్ని వేసుడు అయిపోయింది. మటన్ వేస్తాను. మొత్తం కలిసేదాకా కలబెట్టాలి.
ఇట్లా ఉడకాలి మటన్. ఇట్లా ఉడికితే టేస్ట్ ఉంటుంది. మటన్ ఉడికింది, కారం అయితే వేద్దాం. నెక్స్ట్ కారం వేస్తున్నాం. మటన్ ఉడికింది, కారం వేసుకుంటున్నాం. ఒక 10 కిలోల మటన్కు ఒక 6 గంటల కారం అయితే వేసుకుంటున్నాం. ఎందుకంటే కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి 6 గంటల కారం అయితే వేసుకోవాలి. మొత్తం కారం అయితే కలవాలి ఇట్లా. కారం, ఉప్పు. మటన్ కూరకు దొడ్డుప్పు అయితే వేసుకున్నాం. దొడ్డుప్పు వేసుకుంటే టేస్ట్ ఉంటుంది, కూర రుచిగా ఉంటుంది. అందుకే నేను దొడ్డుప్పు వేసుకుంటున్నా. సరిపోయాన్ని ఎసరైతే పోసుకుంటున్నా. చిక్కగా రానికైతే ధనియాల పొడి వేసుకుంటున్నా. వంటలు అయితే అయిపోయింది. ఇంకో మా వాళ్ళు అయితే మందు తాగుతారు. దావత్ అయితే అవుతుంది. వంటలు రెడీ అయినాయి, తినడమే లేటు. తిని చూపెట్టు. మటన్ కూర అయితే ఉడికింది, దించుకుంటున్నా. మటన్ కూర అయితే ఉడికింది, దించుకుంటాను.